జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం. నియోజకవర్గానికి మొట్టమొదటిసారి విచ్చేస్తున్న బత్తుల బలరామకృష్ణకి అఖండ స్వాగతం. భారీ బైక్ ర్యాలీ, కార్ ర్యాలీతో రోడ్లన్నీ జనమయం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి నియోజకవర్గానికి మొట్టమొదటిసారి విచ్చేస్తున్న బత్తుల బలరామకృష్ణ అఖండ స్వాగతం పలికేందుకు ఈరోజు జన సైనికులు, జనసేన నాయకులు కొంతమూరు 4వ బ్రిడ్జి వద్ద నుండి బత్తుల బలరామకృష్ణ స్వగ్రామమైన గాదరాడ వరకు భారీ ర్యాలీగా జన సమూహంతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. గాడాలలో బలరాముడి మాస్ ఎంట్రీ, భారీ బైక్ ర్యాలీ, కార్ ర్యాలీతో రోడ్లని జనమయం. వేలాదిగా బైకులు, కార్లతో కిక్కిరిసిన రోడ్లు, అడుగడుగున పూలవర్షం కురిపిస్తూ కదం తొక్కిన బీఆర్కే అభిమానులు, ఎన్డీఏ సైన్యం. భారీ హోర్డింగ్లు, కటౌట్లు, ఫ్లెక్సీలు, జెండాలతో అడుగడుగున పండగ వాతావరణం. కళ్ళు మిరమిట్లు గొలిపే బాణసంచాతో ఆకట్టుకున్న హరివిల్లు. పలుచోట్ల భారీ గజమాలతో స్వాగతం పలికిన అభిమానులు. అంబరాన్నంటే సంబరాలతో బలరాముడికి అపూర్వ స్వాగతం పలికిన అభిమానులు.
ఈరోజు 5 సంవత్సరాల నిరీక్షణకి, 11 సంవత్సరాల జన సైనికుల యొక్క కష్టానికి ఫలితంగా రాజానగర నియోజకవర్గ ప్రజలు నాకు నియోజకవర్గంలో శాసనసభ్యులుగా గెలిచే అవకాశం ఇచ్చి వాళ్ళు ఆశీర్వదించారు. దాంతోపాటు రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి స్వామివారు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో ప్రమాణ స్వీకారం చేసి రాజానగర నియోజకవర్గాల్లో కార్యక్రమాలు మొదలుపెట్టే ముందు ఈ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం పొంది వారి యొక్క పాదాల చెంత నుంచి కార్యక్రమాలు మొదలు పెట్టాలని చెప్పి రాజానగరం నియోజకవర్గం అడుగు పెట్టిన వెంటనే సొంత పుట్టిన గ్రామానికి కానీ నా సొంత గ్రామానికి, సొంత ఇంటికి కూడా వెళ్ళకుండా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి పానకంతో అభిషేకం చేసి 108 కొబ్బరికాయలతో వారికి మొక్కు చెల్లించుకొని ఈరోజు మా గ్రామం వెళుతున్నాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూర్తి ఆశీస్సులతో రాజానగరం నియోజకవర్గ ప్రజలు, అధికారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు సహాయ సహకారాలతో రాబోయే 5 ఏళ్లు మంచి పరిపాలన దక్షత ఇవ్వాలని, మంచి పరిపాలన దక్షత స్వామివారు నాకు అనుగ్రహించి ప్రజలకు మంచి సేవలు చేసే భాగ్యాన్ని నాకు కలిగించాలని, ఆ శక్తిని, యుక్తిని, జ్ఞానాన్ని స్వామివారు ప్రసాదించాలని కోరుకుని ఈరోజు మా ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో ఒక మంచి అభివృద్ధిని చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో గతంలో ఒక ఆయన తలనీలాలు చెల్లించుకొని నాపై తప్పుడు ఆరోపణలు చేశారు. అదేవిధంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాలు తీర్థం జరిగేటప్పుడు నేను రాకూడదని అధికారులను బెదిరించారు. అదేవిధంగా ఎలక్షన్ ముందు లక్ష్మీ నరసింహస్వామి వారికి సుదర్శన యాగం చేయాలని నేను ప్రయత్నిస్తే కూడా ఆ యాగాన్ని కూడా చేయకుండా అడ్డుకున్నారు. దీనికి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆగ్రహం వారిపై చూపించి, ఒక అల్పుడినైనా నా మీద లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం చూపించి స్వామి వారికి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించారని చెప్పి భావిస్తున్నాను.
సార్, నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మీరు ఏ కార్యక్రమాల మీద దృష్టి సారించనున్నారు?
సాగునీరు మీద రైతులకి పంపింగ్ హౌసుల ద్వారా సాగునీరు అనేది ప్రజలకి ఖచ్చితంగా రెండు పంటలకు సక్రమంగా అందించడం కోసం దాని మీద బాగా దృష్టి సారిస్తున్నాము. అదేవిధంగా ప్రజలకు తాగునీరు మీద సారిస్తున్నాము. రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, మిగిలిపోయినటువంటి ప్రాజెక్టుల మీద దృష్టి సారిస్తున్నాము. అదేవిధంగా రంగనాథ స్వామి వారి టెంపుల్ కూడా పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేయడానికి సహకరిస్తాము. పార్టీలు, కుల మతాలు అనే భేదం లేకుండా అందరికీ సమన్యాయంతో ముందుకు వెళ్ళి రాజానగరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి వ్యక్తి నా కుటుంబ సభ్యుడిగా భావించి నేను చేయగలిగినంత సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
సార్, రాజానగరంలో మీరు గెలిచి బొత్స పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ ఇస్తా అన్నారు కదా, మీరు గెలిచాక ఆయన కలిసాక ఆయన ఏమన్నారు సార్? మీతో మీరు ఎలా పంచుకున్నారు?
రాక్షసుని ఓడించి రాజ్యానికి రాజయ్యావు, రామరాజ్య పరిపాలన ఎలా ఉంటుందో చూపించని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది.
సార్, భారీ మెజారిటీతో మీరు ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారు. ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలు నాకు ఆశీర్వదించారు, స్థానికుడని చెప్పి. అదేవిధంగా సేవకుడు, నిస్వార్థపరుడు, ఆధ్యాత్మికవేత్త, మంచి చేస్తాడు, మన కుటుంబ సభ్యుడు, మనతో పెరిగినవాడు, మనతో బతికినవాడు, మన కష్టాలు తెలిసినవాడు అని నమ్మి ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. వారి నమ్మకాన్ని ఏ విధమైన వమ్ము చేయకుండా ప్రజలు నమ్ముకున్న దానికంటే, ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేయాలన్న తపనతో ఇప్పటికే పలు డిపార్ట్మెంట్ రివ్యూలు కూడా, సమీక్షలు కూడా జరిపాను. ఖచ్చితంగా నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు చూస్తే 95% అవగాహన అనేది తెలుసుకున్నాను. అధికారుల ద్వారా పూర్తి సమాచారాన్ని సేకరించాను. కాబట్టి ఖచ్చితంగా మాత్రం మంచి పరిపాలన అందించగలననే నమ్మకం నాకుంది. ఎందుకంటే రివ్యూస్ అయిపోయినాయి. రివ్యూస్లో ఈ అధికారుల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఏది